చలి పెడుతుందని గాయత్రి మిద్దె పైకి పోయింది. ఏంది ఏడ ఉంది? ఆడ ఉంది. ఇలా ఉంటుంది చూడండి మా మేడ పైన. ఇది చిన్న ట్యాంకు, అవి రెండు వాటర్ ట్యాంక్సే. గాయత్రి ఎండ ఉంది కదా మంచిగా, అందుకని పైకి వచ్చింది. ఏం చేస్తున్నావు?
ఉట్టిగానే ఉన్నా.
వెచ్చ ఉందా? పొద్దుగాల పోయింది గాయస్ కరెంటు, ఏడు గంటలకు పోయింది, ఇప్పుడు పది అవుతుంది, ఇంకా వచ్చలేదు. వాట్ ఏమేమి వంట ఏవా
వంట చేసినా కదా,
అయిపోయిందా? అయిపోయిందా? పంపిస్తా పిల్లలకి.
పంపించిన.
మా మేడ పైన అయితే చూపిస్తా చుట్టుముట్టు ఎలా ఉందని. ఈ తాళ్ళు కట్టి ఉన్నాయి, తాళ్ళకు తట్టుకొని ఏడ కింద పడతారో తెలియదు, చూసుకొని పోవాలి. ఇదేమో ఫ్రంట్ సైడ్, ఇక్కడ ప్లాట్ ఖాళీగా ఉంది కదా, అందరి చేత అంతా ఈయన వేసేస్తుండ్రు. ఇదేమో రోడ్ సైడ్, ముందర ఇంటి ముందర రోడ్డు. ఈ నుంచి ఫోన్ పడితే ఇంకా అంతే, ఇంకా రాదు తిరిగి, అటే పోతుంది. దాదా కిందకు ఉందా?
కింద ఏడనైనా ఎండ ఉందా?
ఇంకా ఎంత కావాలంటే పన్నెండు అవుతుంది కింద.
కరెంట్ వచ్చలేదు కదా.
కరెంటు లేట్ అవుతుందంట, పన్నెండు గంటలకు వస్తుందంట ఈరోజు.
స్నానము
ఏడు గంటలకు పోయింది, పన్నెండు గంటలకు వస్తుందంట. అసలు యాక్చువల్లీ స్నానాలు చేసుకుందామంటే ఇట్లా గో ట్యాంకులలో నీళ్ళన్నీ అయిపోయినాయి, ఒక్క చుక్క లేదు. ట్యా ఏ ట్యాప్ తిప్పినా వాటర్ రావట్లేదు. టాటా స్కై రెంటర్స్ వాళ్ళది. ఎక్క వాళ్ళు చూడండి, మొత్తం చెట్లు పెంచేసిండ్రు ఇంటికి మొత్తం, బిల్డింగ్ మొత్తం కదా గాయత్రి.
మనం పెంచుదా అంటే పెంచుతావు, చూస్తావు
అయితే గాయత్రి బిల్డింగ్ మొత్తం అంటే పైన మొత్తము గార్డెనింగ్ ఫార్మింగ్ చేస్తా ఉంటుంది. రెండు ఫ్లోర్లు ఏడెక్కుతావు గాయత్రి, రోజు ఏడెక్కి దిగుతావు, అంత ఓపిక ఉందా అని నేను చెప్తున్నా. మొత్తం అవి బకెట్స్ ఉంటాయి కదా, పెద్ద బకెట్స్ తీసుకొచ్చి అందులో మట్టి పెట్టి మొత్తం ఫార్మింగ్ చేస్తూ ఉంటుంది. ఇది మొత్తం మస్తు ప్లేస్ ఉంది. కానీ సింగిల్ ఫ్లోర్ అయితే ఈజీగా ఎక్కి దిగి ఎక్కు ఎక్కి దిగవచ్చు, కానీ రెండు ఫ్లోర్లు అంటే ఇబ్బంది అవుతుంది కదా. ఏమో తన ఇంట్రెస్ట్. ఏం గాయత్రి, ఏం డిసైడ్ చేసుకున్నావు?
నువ్వే.
నాదేముందిరా అన్న, మట్టి ఏనో కొంత తీసుకొస్తా, కానీ నీకు అంత ఓపిక ఉంది ఎక్కి దిగుతా అంటే అది నీ ఇష్టం.
ట్యాంక్ నిండా పట్టాలి, పోయాలి నీళ్ళు.
నీళ్ళే తీసిపెట్టు, నీళ్ళు ఈయన దగ్గరనే ఉన్నాయి కానీ మరి ఆహా ఎక్కి దిగుతావా రోజు?
మళ్ళీ దిగుతా, వాకింగ్ చేసినట్టు అవుతుంది కూడా.
మళ్ళీ తీసుకొచ్చినాక అవన్నీ వేస్ట్ అంటే డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయి.
ఏమో
ఏమో అంటావు.
ఇగో ఇట్లా టూ టూ మైండ్ సెట్ కన్ఫ్యూజన్లో ఉన్నావు, అందుకని నేను కన్ఫామ్గా ఏం చెప్పట్లేదు. నువ్వు డిసైడ్గా ఫస్ట్. మస్తు వెచ్చ ఉంది ఇక్కడ, ఎండ కొడుతుంటే. మా గాయత్రి ఏమో సేద తీరుతుంది. అట్లాగో ఇక వెనకిలా కనిపిస్తుంది కదా, కొంచెం ముందరికి వెళ్తేనే మినీ ట్యాంక్ బండు, దాని మీద పోతే ఇంకా బాగుంటుంది. దాని మీద పోవాలా, పోయి కూర్చోవాలి అట్లా.
నువ్వు
మస్తు మంది వస్తారు గాయస్, ముసలోళ్ళు, ఎంప్లాయీస్, పెద్ద పెద్ద వాళ్ళు, లేడీస్, ఫ్యామిలీస్. ఉదయం తొందర తొందర పని చేసుకొని మంచిగా వచ్చి ఇట్లా ఎండకు ఫేస్ చేసి కూర్చొని ముచ్చట్లు పెడతారు మంచిగా. ఎంత బాగుంటుంది తెలుసా. అందుకని పోదాం దా గాయత్రి అంటే మా గాయత్రి లేదు నాకు పని ఉంది.
ఈ పిల్లర్ ఊగుతుంది నేను అంతే, ఇది ఊగుతుంది నేను అంతే.
మళ్ళా దీంట్లో అది మొత్తం ఏముంది, అది మొత్తం ఇసుకనే ఉన్నట్టుంది. అప్పుడు మొత్తం కల్తీ చక్కగా కట్టలేరు, మొత్తం పోయింది. బిల్డింగ్ ఇట్లా ఆడాడ క్రాక్స్ వచ్చింది. మా మామకు దగ్గరలో రెండు సార్లు భూకంపం వచ్చింది హైదరాబాద్లో. ఇక్కడ మాకు ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో రెండు సార్లు భూకంపం వచ్చింది. ఇంకా మధ్యలో మేమే ఉన్నాం. మాదేమో పాత ఇల్లు పుచ్చుకున్న మా మేము ఉండే ప్లేస్లో ఇట్లా భూకంపం వచ్చింది అనుకో ఏమవుతుంది గాయత్రి?
పైకి వెళ్ళిపోతాం అందరం,
మన ఇల్లు ఇట్లా ఏదో ఒక కట్టెలతో కట్టినట్టు ఇట్లా ఊపితే పడేటట్లు ఉంది. ఒకవేళ భూకంపం వస్తే ఏమవుతుంది?
పోతుంది,
మనమేమవుతాము?
పైకి పోతాం దేవుని దగ్గరికి.
దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం డైరెక్ట్ డైరెక్ట్ కదా. నేను పోతున్నా గాయత్రి కిందికి దా.
పో, కరెంట్ వస్తే చెప్పు.
కరెంట్ ఇప్పుడే రాదు, ఇంకా గంటన్నర పడుతుంది రానికే. దా.
గంటన్నర వరకు ఈయన ఉంటా, గంటన్నర వరకు ఈయన ఉంటా.
గాయత్రి ఫోన్లో ఛార్జింగ్ లేదు చూడండి. Switch off, switch off, switch off. ఒకసారి ఏమైందంటే గాయత్రి ఇట్లా దీని మీద ఇట్లా ఫోన్ పెట్టింది. ఆగు, దీని మీద ఫోన్ పెట్టింది, ఇక్కడ బట్టలు ఆరేస్తుంది దీని మీద.
వేస్తావా?
ఈ సక్క పోయి ఆడ కింద మోరి కనిపిస్తుంది కదా స్ట్రేట్గా కింద, ఆ మోర్లో పోయి పడ్డది. అందులో కొంచెం ఇసుకలాగా ఉంటుంది కదా, అందులో పోయి పడినందుకు ఫోన్ అయితే పగలలేదు. కాకపోతే మోరీలో మునిగింది, ఆ మురికి నీళ్ళలో మునిగిపోయింది. తీసుకుపోయి మొత్తం మళ్ళీ ఒకసారి మొత్తం తూసి అది తూసి కొంచెం ఎండకు పెడితే మంచిగా అయింది, ఖరాబ్ ఏం కాలేదు. అదే ఒకవేళ బండల మీద పడింటే ఏమవుతుండే,
పోతుండే.
ఏమంటారు ఆ సీసీ రోడ్డు మీద పడింటే, ఆ బండల మీద పడింటే మొత్తం పోతుండే.
పిచ్చి పిచ్చి వీడియోలో తీస్తావు.
లేపు మమ్మీని, ఎట్లా పండింది చూడండి మా గాయత్రి. జరుగు అడ్డం జరుగు. Good morning. పిల్లల స్కూల్ టైం అవుతుంది, లేవా బాక్సులు రెడీ అయ్యానికి? అందుకే కళ్ళు తక్కువ తాగమని చెప్తా. చూడు ఎట్లా పండింది మమ్మీ కదా.
ఎందుకు ఏమైంది?
ఫుడ్ ఛాలెంజ్లా తిన్నది, తక్కువ టైట్ అయింది, పండుకున్నది.
ఏం ఛాలెంజ్ చేసిండు మళ్ళీ?
ఈ మధ్య ఫుడ్ ఛాలెంజ్ చేసేస్తున్నాం కదా, ఒకవేళ అంటే డైజెషన్ కావడానికి, మంచిగా డైజెషన్ కావడానికి జీరా సోడా వేసుకొచ్చిన, కొంచెం మంచిగా డైజెస్ట్ అవుతుంది. థమ్స్ అప్ కూల్ డ్రింక్స్ వాటితో పోలిస్తే ఇది కొంచెం బెటర్ కదమ్మా. తాగు, టేస్ట్ ఎట్లుంది చూడు, కొంచెం తాగి చూసి చెప్పు టేస్ట్ ఎట్లుందో.
వద్దా అబ్బా నాకు.
బాగుండే, హెల్త్కి మంచిదమ్మా జీరా, జీలకర్రతో తయారవుతుంది. సేమ్ థమ్స్అప్ లాగానే ఉంటుంది. తాగి ఎట్లుందో చూసి చెప్పు. బాగుంది కదా?
ఎట్లుంది?
కానీ కొంచెం ఓపెన్ చేసి మ్మ్. సూపర్ ఉంది, బాగుందమ్మా కదా. మమ్మీ గొంతులో పోయి కొంచెం, నోట్లో పోయి కొంచెం, పోయి కొంచెం నోట్లో పోయి చూద్దాం, మొహం మీద పోయి.
మమ్మీ.
గాయస్, మనం వేసిన మొక్కలు చూడండి ఎట్లా వచ్చినాయి వరుసగా. ఇవైతే సూపర్ వచ్చినాయి. ఇక్కడ కొన్ని పోయినాయి మధ్యలో పైనుంచి వా- వాటర్ పడి ఇవైతే బాగా వచ్చినాయి. అక్కడ కొన్ని వచ్చినాయి. మొత్తం వచ్చేటి ఇంకా చాలా బాగా అనిపిస్తాయి. కానీ ఇక్కడ కొన్ని కొన్ని వచ్చినాయి ఇక్కడ సైడ్. ఇవైతే ఇంకా చిన్న చిన్న మొలకలు వస్తున్నాయి. అవైతే పూర్తిగా వచ్చేసినాయి.